Welcome back to my channel Patas Pavani. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ స్ట్రీట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా వచ్చేసి వాష్ చేసుకున్న చికెన్, అందులో ఉప్పు, పసుపు, ఫ్రైడ్ ఆనియన్స్, ధనియాల పొడి, కారం, ఇది స్పెషల్ మసాలా, పచ్చిమిర్చి, ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి పెరుగు, తర్వాత ఆయిల్, మనం deep fry onions deep fry చేసుకున్న ఆయిల్, తర్వాత ఫుడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా బాగా. అయ్యో మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే మర్చిపోయాను, మిక్స్ చేసే కంటే ముందే వేసుకోవాలి. ఇప్పుడైతే అది వేసి నేను మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకొని వన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు నేను రైస్ ఉడకబెట్టడానికి అయితే వాటర్ వేసి వాటర్లో అన్నీ వేసుకున్నాను మసాలాలు అయితే. అందులో ఇంకా సాల్ట్ వేసుకున్న ఒక త్రీ ఫోర్ స్పూన్స్, పచ్చిమిర్చి, ఇంకా వచ్చేసి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్. ఆ తర్వాత వన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ తీసుకొని బాగా వాటర్ హీట్ అయినాక ఆ వాటర్లో వేసి ఉడికించాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికితే చాలు మనకి రైస్ అనేది ఇందులో. ఎందుకంటే మళ్ళీ మనం దమ్ దమ్ పెడతాం కదా, ఆ దమ్ పీల్చుకుంటుంది. మనకి రైస్ ఎందులో అయితే పెట్టామో ఆ వాటర్ బాగా హీట్ అయినాక ఆ వాటర్ తీసి చికెన్లో టీ గ్లాస్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే నీసు వాసన అనేది లేకుండా బాగా టేస్ట్ రావాలంటే ఆ రైస్లో వేసిన వాటరే ఈ చికెన్లో వేసుకోవాలి. ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు చికెను. ఈలోగా రైస్ ఉడికిందేమో వన్స్ ఒకసారి మనం చెక్ చేసుకుందాము. ఇంకా ఉడకలేదు, ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇలా ఉడకాలి సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది మనకి. తర్వాత చికెన్ కూడా రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం అది కూడా. ఇప్పుడు చికెన్ పైన రైస్ వేసుకొని లేయర్ లేయర్గా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా చికెన్ పైన లేయర్ లేయర్గా రైస్ వేసుకుంటూ దాంట్లో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా వచ్చేసి ఫుడ్ కలరు, తర్వాత గీ, ఇవన్నీ వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇంకొక లేయర్ రైస్ కూడా వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలి మెత్తగా అవ్వడానికి రైస్. ఇలా ఎన్ని లేయర్స్ అయితే మనం రైస్ వేస్తామో అన్ని లేయర్స్ ఇవన్నీ వేసుకొని లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. దాని మీద బరువు ఏదైనా పెడితే ఆవిరి ఆవిరి అనేది పోకుండా దమ్ అవుతుంది బాగా. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. తర్వాత అయితే మా బిర్యానీ బాగా పర్ఫెక్ట్గా అయ్యింది. చూడండి, పీస్ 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 వచ్చేసి ఎలా ఉడికిందో చూడండి మెత్తగా.
Thank you for watching my channel Patas Pavani. Please share and subscribe my channel. Bye bye.